డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఓ వ్యక్తి అదృశ్యంపై పోలీసులు స్పందించడం లేదంటూ అతడి భార్య, పిల్లలు మరియు గ్రామస్తులు స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన దిగారు. కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను అనే వ్యక్తి గత 5 రోజుల క్రితం కనబడకుండా పోయాడు. అతని కుటుంబ సభ్యులు వెంటనే అమలాపురం పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఫిర్యాదు చేసి 5 రోజులు గడుస్తున్నా పోలీసులు తమ ఫిర్యాదును పట్టించుకోవడం లేదనే ఆవేదనతో బాధితురాలి కుటుంబం ఈ ఆందోళన చేపట్టింది. గత 2 నెలల కిందట గంగుమాల కాసుబాబుతో శ్రీనుకు గొడవ జరిగిందని, ఆ గొడవ జరగడమే తన భర్త అదృశ్యానికి కారణమని శ్రీను భార్య అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదులో పేర్కొన్నారు. బాధితురాలి కుటుంబ సభ్యులు మొత్తం 5 వ్యక్తులపై తమ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదృశ్యమైన తమ వ్యక్తి ఆచూకీ తెలిపే వరకు పోలీస్ స్టేషన్ నుంచి కదిలేది లేదంటూ కుటుంబీకులు, గ్రామస్తులు స్టేషన్ ఎదుటే ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు తక్షణమే స్పందించి దర్యాప్తును వేగవంతం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
సార్ నేను మాట్లాడతాను. నాయుడు మాట్లాడండి. సార్ నమస్తే సార్. అల్లవరం నాకే సార్.
మా మనిషి కళ్ళకండి బాబు. మా ఇది ఎక్కడండి బాబా, మూడు బిడ్డలు ఏం చేయమండి? మేమేమండి?
వాయిస్ రాలేదా?
మా ఆయన కూలి పడిగాడండి, మేమేం చేయమండి బాబా?
టీవీ పెట్టలేదా? టీవీ వేరేగా తీసుకుంటారు, వేరేగా తీసుకుంటారు.
నా పిల్లల్ని పెట్టిన ఎవరి సొమ్ము తింటండి?
టీవీ లోకి.
ఆ చీనైతే ఎవరి సొమ్ము తింటండి?
భోజనం
తుఫాను వల్ల ఇప్పుడు 5 రోజులైనా
ఉన్నారండి.
చెప్పండి.
2 నెలల ముందు గొడవ జరిగిందండి. అప్పటి నుంచి భయపడతానే అన్నయ్య ఇక్కడ కూడా ఉండేవారు కాదు. ఒక 10 రోజులు అక్కడ ఉండి 2 రోజులు ఇక్కడ ఉండి హైదరాబాద్ వెళ్ళిపోయేవారు. కాసుబాబు గారు, శంకర్ గారు, ఇంకొకరు అప్పన్న అనే ఆయన, ఇంకొకరు కాసుబాబు గారు డ్రైవర్ ఉన్నారండి ఆయన. వీళ్ళందరినీ కూడా వాళ్ళ మీద డౌట్ అండి.
వాళ్ళ మీద డౌట్ అండి ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కూడా లేరండి.
వాళ్ళు ఇక్కడ ఊర్లో లేరు, కనిపించట్లేదు.
మేము కనుక్కున్నాం కానీ బయట ఎక్కడ లేరు.
వాళ్ళ నలుగురు కూడా ఊర్లో లేరు.
మాకు కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు లాస్ట్ సిగ్నల్ ఎక్కడ ఆగింది అన్నది చెప్పినా మేము కొంచెం మేమైనా కొంచెం చూసుకుంటాం కదండి. మేమైనా మా వాళ్ళ చేత ఎత్తించుకుంటాము. అసలు ఇప్పుడు వచ్చి ఏ ఇన్ఫర్మేషన్ లేదండి. ఆ బండి గురించి అడిగారు, వాళ్ళు వచ్చి ఇంకోటి ఏదో చూసుకున్నారు. మళ్ళీ మిగతా అసలు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదండి మాకు. ఇప్పుడు 5 రోజులు అయిందండి, మనిషి లేడు, బండి లేదు. అసలు ఏమనుకోవాలి మేము? 5 రోజుల నుంచి తిండి తిప్పలు లేక నిద్ర లేక ఏడుస్తూ కూర్చున్నామండి.
ఇవాళ రాత్రి హాస్పిటల్లో పెట్టామండి రాత్రి.
ఏదో ఒక సమాధానం చెప్తే మేము కొంచెం ఇదిగా ఉంటాం కదండి. అసలు ఏ సమాధానం లేకుండా ఇప్పుడు అయితే ఇక్కడ నుంచి కదిలేదైతే లేదండి. మాకు మా అన్నయ్యని ఇప్పించమని చెప్పండి, ఇన్ఫర్మేషన్ అయినా చెప్పమని చెప్పండి. ఎక్కడున్నా మేమే వెళ్ళి వెతుక్కుంటాం కావాలంటే.
ఓకే.
మొన్న దశమికి కూడా ఇక్కడ లేడండి. ఈ గొడవల కింద అయ్యి ఉన్నాయని వెళ్ళిపోయాడు, హైదరాబాద్లో ఉన్నాడు. దశమి వెళ్ళిన తర్వాత దీపావళికి కూడా లేడండి. దీపావళి వెళ్ళిన తర్వాత పొద్దున్నే పుట్టలో పాలేటకి వెళ్ళారండి మా వదిన అన్నయ్య. వెళ్ళి ఇంటికి 11 నుంచి ఇంటికాడ నుంచి వెళ్ళిపోయాడు. ఈ అప్పన్న కొడుతూ తిరిగాడండి. సాయంత్రం
చెప్పండి.
సలాడ్ అప్పన్నండి. మన సీఏ గారికి 4 గంటల వరకు ఉన్నానని చెప్పాడండి మొన్న వచ్చి. వీళ్ళు మన డిపార్ట్మెంట్ కూడా చాలా ఎంక్వైరీ చేశారు.
సాయంత్రం 10 కూడా ఫోటో
కానీ మాకు తెలిసింది ఏంటంటే 6 వరకు ఇది ఏంటది మొన్న రెస్టారెంట్ పేరు ఏంటండి అది, జీకే రెస్టారెంట్ వెనకాల వీళ్ళిద్దరు ముందు వేసినట్టు నాకు తెలిసిందండి. సాయంత్రం 6 గంటలు, నైట్ 9 గంటలకు మా వదినకి లాస్ట్ కాల్ చేశారండి. తర్వాత నుంచి కనిపించారు. ఫోన్
అనుమానం ఏంటి? ఎవరి మీద అనుమానం?
ఇప్పుడైతే మొన్న అయితే మిస్సింగ్ పెట్టామండి. ఈ 2 రోజులు మట్టి కనిపించట్లేదు కాబట్టి నాకైతే గొంగుమల కోసుబాబు, అడపాల శంకరు, భాస్కర్ ప్రసాద్, ఇప్పుడు ఈ అప్పన్న సలాద్ అప్పన్న అయినా బయటికి వెళ్ళిపోయాడండి జంపు. ఈ నలుగురి మీద మాకు అనుమానం అండి.
ఓకే.
ఓకే.